న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా బుల్లితెర సెలబ్రిటీలతో దావత్ అనే షో ప్లాన్ చేశారు. రీసెంట్గా విడుదలైన ఈ షో ప్రోమో యూట్యూబ్లో వైరల్గా మారింది. sowmyarao Jabardasth, Sridevi drama company షోలతో పాపులర్ అయింది. యాంకర్ రష్మి తరహాలోనే ఆమెకు తెలుగు సరిగ్గా రాదు. కానీ ఎలాగోలా మేనేజ్ చేస్తూ నెట్టుకొస్తుంది. కొన్నిసార్లు ఆమె మాట్లాడే తెలుగు డబుల్ మీనింగ్గా బూతులుగా మారిపోతున్నాయి. దీంతో sowmyarao ట్రోలింగ్ ఎదుర్కొన్నారు. దావత్ ప్రోమోలో డైరెక్ట్గానే sowmyaraoపై కమెడియన్ నూకరాజు విరుచుకుపడ్డారు. తెలుగు సరిగ్గా మాట్లాడడం చేత కాని వారు యాంకరింగ్ ఎందుకు చేయడం అంటూ దుమ్మెత్తిపోశాడు. sowmyarao కూడా నూకరాజుకు ధీటుగా కౌంటర్ ఇచ్చింది. నా నా మాతృభాష కన్నడ, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఇలా యాంకరింగ్ చేయగలుగుతున్నాను, ఎంతో కొంత తెలుగు మాట్లాడగలుగుతున్నాను అంటే చాలా గొప్ప విషయం అని sowmyarao తెలిపింది. నూకరాజు మాట్లాడుతూ మీరు పది మాటలు మాట్లాడితే ఎనిమిది బూతులే ఉంటున్నాయి అంటూ తీవ్రంగా విమర్శించాడు. దీంతో sowmyarao కోపం కట్టలు తెంచుకుంది. మీరు కన్నడ ఇండస్ట్రీకి వెళ్ళి కన్నడ నేర్చుకుని నాలాగా యాంకరింగ్ చేయగలరా అని అడిగింది. నూకరాజు బదిలిస్తూ నాకు వేరే భాష రాకుండా అక్కడికి నేను వెళ్ళను అంటూ కౌంటర్ ఇచ్చాడు. భాష రాకుంటే అందులో యాంకరింగ్ చేయకూడదు అనేది నూకరాజు ఉద్దేశం. అలాంటప్పుడు నన్ను షోకి పిలవద్దు, తెలుగువారినే పిలుచుకోండి అంటూ sowmyarao గట్టిగానే క్లాస్ పీకింది.